Hi everyone, Andhra Pradesh school management committee ఎన్నికలకు సంబంధించి ప్రొసీడింగ్స్ రిలీజ్ అవ్వడం జరిగింది. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికల షెడ్యూల్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎన్నికల ప్రకటన జారీ చేయుట ఆగస్టు ఒకటి ఉదయం పది గంటలకు. ఓటర్ల జాబితాను పాఠశాల నోటీసు బోర్డులో ప్రదర్శించుట ఆగస్టు ఒకటి మధ్యాహ్నం రెండు గంటలకు. ఓటర్ల జాబితాపై అభ్యంతరములను స్వీకరించుట మరియు పరిశీలించుట ఆగస్టు ఐదు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. ఓటర్ల తుది జాబితాను పాఠశాల నోటీసు బోర్డులో ప్రకటించుట ఆగస్టు ఐదు మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు వరకు. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుల ఎన్నికలు నిర్వహించుట, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుల జాబితా ప్రకటన ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులచే అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షుల ఎన్నిక ఆగస్టు ఎనిమిది మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు. పాఠశాల యాజమాన్య కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారం ఆగస్ట్ ఎనిమిది మధ్యాహ్నం రెండు గంటలకు. పాఠశాల యాజమాన్య కమిటీ మొదటి సమావేశం నిర్వహించుట ఆగస్ట్ ఎనిమిది మధ్యాహ్నం మూడు నుంచి మూడున్నర వరకు.